ఆశీర్వాదాలు దేవుడు కాదు. ఆయన షడ్రక్ మేషక్ అబేద్నెగోలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు ఏమన్నారు? మా దేవుడు మమ్మల్ని రక్షించే సమర్థుడు, ఆయన ఆశీర్వదించగలడు. ఒకవేళ ఆయన ఆశీర్వదించకపోయినా పర్వాలేదు. అది మన క్రైస్తవ వైఖరి అయి ఉండాలి. సాలలో సాలలో పశువులు ఉన్నా లేకపోయినా, అంజూరపు చెట్లు ఫలించినా ఫలించకపోయినా యెహోవాయందు నేను ఆనందించుచున్నాను. ఇది మన వైఖరి అయి ఉండాలి. అలాగని చెప్పి ఆయన మనకు ఇవ్వకుండా ఉంటాడా? మానవ మాత్రమే మనమే మన పిల్లలకు వాళ్ళు రొట్టె అడిగితే ఏమిస్తాం? రాయిస్తామా? రొట్టె ఇస్తాం. చేప అడిగితే కప్పలో పాములో ఇస్తామా? చేపల ఇస్తాం. అలాంటిది మన ప్రభువు మహాదేవుడు, ఆయన మనకు కావలసింది ఇవ్వకుండా ఉంటాడా అని దేవుని వాక్యం మనల్ని ప్రశ్నిస్తా ఉంది. రెండో మాట, మొదటి మాట the only foundation, కేవలము యేసుక్రీస్తు మాత్రమే మన విశ్వాసానికి పునాది అయి ఉండాలి.